ఈరోజు ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం,
ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన.
ఫరక్ నగర్ హై స్కూల్ చాలా పురాతనమైన హై స్కూల్. ఎంతో మందికి జ్ఞానోదయం ఇచ్చిన, విద్యను అందించిన ఈ యొక్క ఫరక్ నగర్ హై స్కూల్లో ఎంతోమంది మేధావులు అయినరు, ఎంతోమంది నాయకులు కూడా అయ్యారు. కాబట్టి ఈ యొక్క శిథిలా వ్యవస్థకు చేరుకున్న సందర్భంలో ఈ యొక్క హై స్కూల్ను ఒక మోడల్ హై స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు మా వాళ్ళందరూ, చిన్నన్న కానీ, అందమోహన్ కానీ, బాబర్ కానీ, ముబారక్, ఖదీర్ వీళ్ళందరూ కూడా మా వాళ్ళంతా కలిసి అన్నా దీన్ని బాగా చేయాలనే ఒక సంకల్పంతో నన్ను కూడా ఇందులో ఇంట్రెస్ట్గా కావడానికి ఒక కారణం, కూలిపోతున్న దశలో మనం అందరం దీన్ని ఒక ఎన్జిఓ సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ నిధులు కూడా ఒక కోటి రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ ఒక కాంపౌండ్ వాల్ అంటే పహరీ గోడకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హై స్కూల్ చుట్టూ ఒక మంచి రోడ్ తీసుకురావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక రోడ్ తీసుకురావడం జరుగుతుంది, పిల్లలకు ఇబ్బంది లేకుండా. ఫ్రంట్ సైడ్ కూడా ఒక స్కూల్ తీసుకురా రోడ్ తీసుకురావడం జరుగుతుంది. పిల్లలకు డ్రింకింగ్ వాటర్ ఒక ఆక్వా ప్లాంట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఇదంతా మంచిగా చూడడానికి ఒక మోడల్ హై స్కూల్గా చేయబోతా ఉన్నాం. దాదాపు మేము అందరం కూడా లక్ష్యం పెట్టుకున్నాం, ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఇది మంచి స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి కూడా మా అందరి కృషితో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు ఇంకెవరైనా పూర్వ విద్యార్థులు ఉన్నా, ఎవరైనా దాతలు ఉన్నా సహకరిస్తే బాగుంటుందని కూడా నేను ఒక ఎమ్మెల్యేగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఎందుకంటే చదువుకుంటే చాలా ఎవరైనా ఒక చదువుకున్న దశలో పిల్లలకు మనం అందరం ఉపయోగపడితే వాళ్ళు పెద్దగా అయినాక, ఎదిగి అయినాక, ప్రయోజకులు అయినాక ఫలానోళ్ళు మాకు చదువుకుంటప్పుడు ఇది చేసిరు, ఫలానప్పుడు అది చేసిరు అని చెప్పి వాళ్ళు మనల్ని అందరినీ కూడా జ్ఞాపకం పెట్టుకుంటారు. కాబట్టి మనం ఆ పిల్లలకు అన్ని విధాల మంచిగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మనకు కూడా పేరు ప్రతిష్టలు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి దాతలు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఈరోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మన తొలి మహిళా ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఆమె జన్మదినం పురస్కరించుకొని మహిళలను గౌరవించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకొని మహిళలకు, ప్రతి మహిళకు ఒక చీర సార పెట్టాలి, వాళ్ళని గౌరవించాలని చెప్పి ఒక ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మహిళలకు కోటి చీరల పంపిణీ జరుగుతూ ఉంది. ఇలా షాద్నగర్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి మండలం నుంచి దాదాపు వంద మంది మహిళలను ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క చీరలను వారి నాణ్యతతో కూడుకున్న చీరలని చెప్పి ధృవీకరించిన తర్వాతనే ఈ యొక్క చీరల పంపిణీ చేయడం జరిగింది. దాదాపు మన నియోజకవర్గానికి మొదటి విడతగా యాభై వేల చీరలు రావడం జరిగింది. రెండో విడత కూడా ఇంకా నలభై వేల చీరలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రతి మహిళకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా ఈ యొక్క చారే పెట్టాలనే ఒక ఆలోచనతోని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలను అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలి, మహిళలను ఒక చిత్తశుద్ధితోని వాళ్ళు ఏ కార్యక్రమం తీసుకున్నా పొదుపు చేసుకుంటారు. కాబట్టి ఏ కార్యక్రమమైనా వాళ్ళ పేరు మీదనే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా వాళ్ళ యొక్క ఆలోచన మీద మేమేదైతే ఎన్నికలలో ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఇంకా ఈ పదిహేను నెలల్లో దాదాపు రెండు మూడు పథకాలు పూర్తి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మహిళలకు ఇచ్చే మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఇలా మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈ యొక్క ఇందిరాగాంధీ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి అందులోనే ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.